చోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బత్తుల తాతయ్య బాబు జన్మదిన వేడుకలు ఆయన స్వగ్రామం వడ్డాదిలో అంబరాన్ని అంటిన జన్మదిన వేడుకలు నియోజకవర్గ నాయకులు నాలుగు మండలాల నుండి భారీగా నాయకులు కార్యకర్తలు తరలివచ్చారు. ఇక నాయకులు కార్యకర్తల మధ్య కేక్ కటింగ్ చేశారు. తర్వాత వచ్చిన నాయకులకు కార్యకర్తలకు విందు ఏర్పాటు చేశారు. ఇక ఈ కార్యక్రమంలో బుచ్చయ్యపేట ప్రింట్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఒకసారి వెనకాల చైర్స్ వేయాలి. ఒకసారి వెనకాల చైర్స్ ఓపెన్ చేసి
సార్ చూడండి సార్.
దయచేసి ప్రెస్ గ్రూప్ ఇది అయిపోయినా అటే అటే సేపు ఐదు నిమిషాలు. గుమ్మాలపల్లి గ్రామం
కోరుతున్నాం. హ్యాపీ బర్త్డే టు బచ్చల తాతయ్య బాబు గారు, బచ్చల తాతయ్య బాబు గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం. దయచేసి ఇంకా పార్టీ పెద్దలు ఎవరన్నా సైబ్రెడ్డి శ్రీనివాసరావు గారు, వడ్డాది సైబ్రెడ్డి శ్రీనివాసరావు గారు, బాబు శేషు శేషు సైబి శ్రీనివాసరావు గారు, వడ్డాది మాజీ ఉప సర్పంచ్ సైబి శ్రీనివాసరావు యూనిట్ ఇన్ఛార్జ్ గారు దయచేసి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పార్టీ పెద్దలు ఎవరన్నా అందరికీ స్టేజ్ సరిపోదు కాబట్టి కొద్ది మంది వచ్చి కేక్ కట్ చేసి మళ్ళీ ఇంకో బ్యాచ్ కొద్ది మంది రావాల్సిందిగా కోరుతున్నాం. హ్యాపీ బర్త్డే టు తాతయ్య బాబు గారు. Happy birthday to, happy birthday to, happy birthday Guru, happy birthday to, happy birthday to, happy birthday to. దయచేసి ఒకరు ఒకరు పిలిపించి వేరే వాళ్ళకి ఆప.
ఒక నిమిషం, అందరూ ఒకరో ఒకరు కేక్ తినిపించి దయచేసి మీరు కిందకు వస్తున్న విషయం అందరూ కూడా రావాలి. అందరూ ఆశీస్సులు మరి తాతయ్య బాబు కావాలి.
కుటుంబ పెద్దలందరూ కూడా మన శ్రేయభిలాషలోని మన కుటుంబ సభ్యులందరూ కూడా ఒక మాట ఒక బాట ఏదైతే చంద్రబాబు నాయుడు పిలిపిచ్చారో ఆ పిలుపు తగ్గట్టుగా మన అందరం కూడా కృషి చేసి ఇప్పటి వరకు కూడా మరి మూడు సంవత్సరాల సుమారు కూడా రెండు నెలలు అయ్యింది నేను ఛార్జ్ తీసుకొని జనరల్గా ఇన్ఛార్జ్గా. మరి అందరూ కూడా నాకు మన గ్రామస్తులే కాదు, మన మండలే కాదు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్దలందరూ కూడా సహాయ సహకారాలతో మరి దిగ్విజయంగా ఇప్పటివరకు పూర్తి చేసుకొచ్చాం. మరి ఇప్పటికైనా సరే మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నాను, నేను ఇన్ఛార్జిగా ఇచ్చినా సరే అందరినీ ఒకే దీని మీద పెద్దలేదు ఉంది. ఈరోజు ఇప్పుడు కూడా చెప్తున్నానండి, నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్తే దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి చేసుకుంటూ, చాలామంది అంటే మీరు ఒక రకంగా అనుకుంటారు ఈయనకి ఇన్ఛార్జ్ ఇచ్చారు కదా, ఇన్ఛార్జ్ ఈయన ఉంది, ఈయన ఇప్పుడు మాట్లాడతారు. నేను ఈరోజు చెప్తున్నాను, నేనైతే కొంతమంది నా మీద దుష్ప్రచారం కూడా కొంతమంది చేస్తూ ఉంటారు, ఆయన ఏమో రెడీగా లేడంట, లేదంటే డబ్బులు లేవంట, లేకపోతే ఇదంట. అది చాలా తప్పండి. నేను ఈరోజు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు ఆదేశిస్తే మాత్రం నేను తప్పకుండా అన్ని విధాలుగా ఆర్థికంగా కూడా నేను కూడా సిద్ధంగానే ఉన్నానని తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా నేను ఈరోజు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్తే దాన్ని తూచా తప్పకుండా నడుచుకున్నటువంటి వ్యక్తుల్లో నేను ఒక్కడినే. ఈ రోజు నాకు ఇన్ఛార్జ్గా ఇచ్చినా సరే ఈ రోజు కూడా ఇప్పుడు కూడా నేను నోరిప్పి చెప్పలేదు. ఎందుకంటే నేను ఒకటి ఒకే మాట, మన ప్రాంతం మన మన అభివృద్ధి, మన తాలూకా నియోజకవర్గం అందరు సహాయ సహకారాలతో. ఇందాక ఉదయం జనసేనలో ప్రోగ్రాం పెడితే కూడా నేను ఒకటే మాట చెప్పాను, సార్ అందరి లక్ష్యం ఒకటే, జనసేన అవనండి, తెలుగుదేశం అవనండి, మన పెద్దలందరూ నిర్ణయం మేరకు మనం నడుచుకోవాలి, మన ప్రాంత అభివృద్ధి చేయాలి. ఏం చేద్దంటే ఒక్క అవకాశం ఏంటంటే ఇచ్చినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి కానీ ధర్మశ్రీ కానీ ఒక్క అవకాశం ఇవ్వడం వల్ల మన నియోజకవర్గం ఎస్పెషల్లీ చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. అన్ని రంగాల్లో కూడా మీ అందరికీ రాజకీయంగా మరి మన నియోజకవర్గం ఎంతైతే గతంలో తెలుగుదేశం ఉంటప్పుడు ఏ రకమైన అభివృద్ధి జరిగిందో మీ అందరూ కళ్ళారా చూశారు. మరి ఏదో ఇంతకంటే ఎక్కువ చేస్తారని చెప్పేసి ఇవ్వడం వల్ల మరి పూర్తిగా ఈ నియోజకవర్గ పరిస్థితే ధ్వంసం చేసే పరిస్థితి ఉంది. అటు రైతాంగానికండి, యువతకు కానివ్వండి, లేతే రోడ్డు మౌలిక సదుపాయాలు రోడ్లు కానీ గోళ కానీ ఏ విధానం చూసినా రైతుల డ్రాయింగ్స్ కానీ చెరుకు విషయం అన్ని విషయాల్లో కూడా మరి పూర్తిగా దగా చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని పెద్దలకు, మన అభిమానులకు, మన శ్రేయభిలాషులకు అందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఈ రోజైతే నేనైతే ఒకటి చెప్పాను, ఒరే బాబు, మన వాళ్ళందరికీ ఒకటే మాట చెప్పా, ఎప్పుడు కూడా ఏ ఏ సంవత్సరం నుంచి ఎలా చేసుకుంటాం అలాగే సాయంత్రం పూట పెడదామంటే లేదు లేదని చెప్పేసి మళ్ళీ కుర్రోళ్ళందరూ కలిపి మరి గ్రామంలో మరి ఈ సంవత్సరం కొంచెం గ్రాండ్గా చేద్దాం అనుకుంటామని చెప్పేసి పెట్టడం జరిగింది. నేనైతే వద్దని చెప్పాను. మళ్ళీ మన కుర్రోళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం రెండు గంటలకు ఎంతకో సరే మేము ఏర్పాటు చేసుకుంటాం సార్, మీరు తప్పకుండా రావాలంటే చెప్పాను. నా ప్రోగ్రాం ఇలా ఉంది, మరి అనుకోకుండా ఉదయాన్నే ఈవేళ పాదయాత్ర వల్ల నేను రోలుగుంట మండలం వెళ్ళడం జరిగింది. మరి అక్కడ నేను రోలుగుంట మండలం వస్తానని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మన అభిమానులందరూ కూడా, మన కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ భారీ ఎత్తున కేక్ కట్ చేసి అక్కడే సెక్షన్ రోలుగుంట మండలం పెద్దలందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి అక్కడి నుంచి వచ్చి నాకు వేరే ఫంక్షన్స్ పాదయాత్ర చూసుకొని వైజాగ్ వెళ్ళి వచ్చిన మరి ఇంత సమయం అయినా సరే ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నేనైతే రాజకీయాల్లో వచ్చి ఇంచుమించు ముప్పై సంవత్సరాల సుమారు నుంచి రాజకీయాలు చేస్తూ ఉన్నాను. మరి ఎప్పుడు ఎక్కడిదైనా సరే అందరికీ ఏదైనా నా ఆశయం అయితే ఒకటే, ప్రజాసేవ చేయాలి. మన ప్రాంతం, మన గ్రామం ముందైతే నేను గ్రామ వర్గం స్టార్ట్ చేసి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే పదంతో మీ అందరి సహాయ సహకారంతో ఈ గ్రామ తాలూకా ప్రజలు అందరూ కూడా ఎప్పుడు కూడా ఆదరించి మరి ఎప్పుడు సహాయ సహకారాలతో నా జీవితంలో ప్రజాసేవ ప్రజాసేవ చేయటానికి మీ అందరూ కూడా చక్కని అవకాశం ఇచ్చి మరి మీ అందరూ తోడ్పడి నాకు సహాయ సహకారాలు ఇచ్చిన తర్వాత ఈరోజు తర్వాత తర్వాత మండల పార్టీ అధ్యక్షుడిగా, మండల అధ్యక్షుడిగా, అదేవిధంగా మరి మీ అదేవిధంగా మరి కష్టపడి చేసిన తర్వాత పార్టీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి తెలుగుదేశంలో మీ అందరి సహాయ సహకారం వల్ల నన్ను ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరి మూడు సంవత్సరాల క్రితమే నియమించారు. నేను ఎప్పుడు కూడా ఇదే చెప్తున్నాను, ఎప్పుడు కూడా వేదిక మీద నేను ఇన్ఛార్జ్ అయినా సరే అందరూ పెద్దలు అందరూ సహాయ సహకారాలతో ఎక్స్ఎమ్మెల్యే గారు అవనండి, లేదా ఇంకో పెద్దలు అవనండి, మండల పార్టీ అధ్యక్షులు అవనండి, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరినీ కూడా ఒక తాటి మీద, మాకెక్కడ గ్రూపులు కానీ ఇది కానీ లేకుండా మరి అందరూ కూడా.